ఈ రాష్ట్రం ఆగమయ్యేది కాదు, మనందరం బాధపడే వాళ్ళం కాదు. ఆయన వినడు అధ్యక్ష. నేను అందుకనే అన్న harish rao గారు మీకు కోపం వస్తుండొచ్చు, అప్పు చేసిన ఆయన ఆగం చేసిన ఆయనేమో ప్రతిపక్ష నాయకుని హోదాలో ఫామ్ హౌస్లో ఉన్నాడు, వీళ్ళందరేమో మన మంచి మాకేం సహకరిస్తలేరు, మాకు సహకరించండి. పోనీ ఆయన తప్పులు చేసిండు, ఆయన తప్పులు చేసిన దాన్ని మేము చక్కదిత్తున్నాం, ఆయన పెద్ద మనిషి రానన్నాడు, కనీసం మీరన్నా సహకరించండి, మేము మంచి పనులు చేస్తాం. ఇదేంటండి ఇది మాకు బాధ అనిపిస్తుంది అధ్యక్ష, ఆవేదన. ఇవి అధ్యక్ష, ఈరోజు telangana రాష్ట్ర ప్రజలు నమ్మకంతో మా మీద మాకు అధికారం ఇచ్చిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా, పారదర్శకంగా వాళ్ళు తీసుకున్నారు తీసుకున్నారు అధ్యక్ష నిర్ణయాలు. కాంగ్రెస్ పార్టీలా ఒక వ్యక్తి చేతులు ఉండదు. మంత్రివర్గం, ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి కూలంకషంగా చర్చించి అఖిలపక్ష వాళ్ళని సంప్రదించి ఏ నిర్ణయం తీసుకోవాలో ఒకటికి వంద సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అది అది మీకు మీ మీరు మీరు చేయలేరు ఆ పని, మేము చేస్తాం ఆ పని. అధ్యక్ష, వాళ్ళకు మా మాటలు నచ్చవు, ఎందుకంటే ఇది నిజాలు, నిజాలు, నగ్న సత్యాలు.
ప్లీజ్
అధ్యక్ష, యాదాద్రి పవర్ ప్లాంట్ కానీ, కాళేశ్వరం కానీ, సీతారామ ప్రాజెక్టు కానీ ఏదైనా అనవసరంగా ఎస్టిమేటెడ్ కాస్ట్ పెంచి లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసింది. అది అవును. ఓఆర్ఆర్ విషయంలో పొంగులేటి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు క్లారిటీ ఇచ్చిండ్రు. ఎంక్వైరీ చేస్తే మనం ఏదైనా నిజ నిజాలు తెలిస్తే రద్దు చేయొచ్చు టెండరు. పెద్ద కుంభకోణం, ముప్పై ఏళ్ళు వచ్చే ఆదాయం వచ్చే ఒక కామధేనువుని అప్పటికప్పుడు రాజకీయాల కోసం, ఓట్ల కోసం అని చెప్పి అప్పటికప్పుడు రైతు రుణమాఫీ చేసేందుకు అమ్ముకున్నారు తక్కువ ధరకు. అదే ఉంటే రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం మన ముప్పై ఏళ్ళలో మన రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. రెండు లక్షల రూపాయల రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ని వాళ్ళు ఏడు వేల కోట్లకే తప్పుడు ఆదాయం చూపించి, తప్పుడు ఖర్చు చూపించి, ఆ నిర్వహణ ఖర్చు ఎక్కువవుతుంది, ఇన్కమ్ తక్కువవుతుంది అని చెప్పి ఎవరో బాంబే పార్టీకి, మహారాష్ట్ర వ్యక్తికి చీకటి ఒప్పందం చేసుకుని అమ్మేసింది. ఈరోజు అది బయటకు వస్తుంది తప్పకుండా. ఏ విషయమైనా నిజం నిప్పు లాంటిది, అన్నీ బయటకు వస్తాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, harish rao గారు అయితే మళ్ళీ మాట్లాడతాడు, నిన్న నీ మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడిన మళ్ళీ చమత్కారం చేస్తాడు.
ప్లీజ్ కొంచెం ముగించండి.
అయిపోయింది అధ్యక్ష, ఫైవ్ మినిట్స్, టూ మినిట్స్ అంతే. ఎందుకంటే గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, kcr కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మాటల్లో వాళ్ళు మించిన వాళ్ళు ఎవరు లేరు. మాటల్లో చతురత harish rao గారు, ktr గారు ఎందుకో భగవంతుడు వాళ్ళకి అట్లా ఇచ్చిండు బ్రాండ్. అబద్ధాలు కాదు, అబద్ధాలు నిజంగా ఉపయోగం కూడా harish rao గారు చెప్పగలుగుతారు. harish rao గారు ఎటువంటి మనిషి అంటే most capa capable person, capable person. ఎందుకంటే ఆయన ఎందుకు ఆయన ఎందుకు మెచ్చుకుంటున్నా అంటే అలా మామ మాట జవదాడు అధ్యక్ష.
ప్లీజ్. అధ్యక్ష అధ్యక్ష పర్సనల్ ఏం పోతలేం కానీ, వ్యక్తిగతంగా ఏమంటలేను కానీ, మీరు ఆశలు చూపించి పదేళ్ళు చేయలేదు కదా. ఈ కాంగ్రెస్ పార్టీ అభయహస్తం ఇచ్చి ఐదేళ్ళనే చేస్తుంది. ఇది అభయహస్తం చేస్ టైం ఇవ్వండి, మీరు టైం ఇవ్వండి. harish rao గారు, మేము కూడా చదువుకున్న వాళ్ళము, telangana ఉద్యమంలో ఉన్నాం, పార్లమెంట్ సభ్యునిగా telangana కోసం కొట్లాడిన అధ్యక్ష నేను. మాకు కూడా telangana అంటే కమిట్మెంట్ ఉంది. మీకు సమయం ఇచ్చినప్పుడు మీరు ఏం చేసిండ్రో ప్రజలు చూసిండ్రు. మాకు అవకాశం వచ్చింది, ఇప్పుడిప్పుడే ఒక సంవత్సరం అయింది. హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా డిప్యూటీ సీఎం భట్టి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్